ప్రజల హక్కుల కోసం పోరాడేది సిపిఐ పార్టీనని సిపిఐ జాతీయ కార్యదర్శి చాడ వెంకటరెడ్డి అన్నారు. సిపిఐ జాతీయ కార్యదర్శి చాడ వెంకటరెడ్డితో మా ప్రతినిధి శ్రీనివాస్ FaceToFace.
సుమారు ఐదు సంవత్సరాల పాటు అధికార పార్టీతోటి పొత్తులో ఉండి ఇప్పుడు అధికార పార్టీతో పొత్తుల నుండి విడిపోయి ఈరోజు కాంగ్రెస్ పార్టీతోటి మళ్ళీ పొత్తులో పోవడానికి ముందుకొస్తున్న సిపిఐ పార్టీ మీడియా సమావేశం నిర్వహించింది. ఈ మీడియా సమావేశంలో సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు చాడ వెంకటరెడ్డి గారు ఉన్నారు. ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం. అసలు ఈ పొత్తుల విషయం ఏంటి, ఎన్ని సీట్లు మీరు పోటీ చేసే అవకాశం ఉంది?
వాస్తవికంగా మీరు ఐదు సంవత్సరాల నుంచి అధికార పార్టీకి మేము అండగా ఉంటున్నాం లేదా వాళ్ళతో సహవసించడం అనేది తప్పది. మునుగోడు ఎన్నికలప్పటి నుంచెల్లే కేసీఆర్ మాకు ఫోన్ చేసి మీరు మేము కలిసి ఇక్కడ బీజేపీ వ్యతిరేకంగా ఉద్యమిస్తాం, మేము బీజేపీతో పూర్తిగా దూరం అయిపోయినాం, దేశవ్యాప్తంగా మేము ఈ ప్రగతిశీల వామపక్షితో కలిసి ప్రజాతంత్ర శక్తితో కలిసి పనిచేద్దాం అనుకుంటున్నాం, అందుకనే మనం ఇక్కడ బీజేపీ నివారించాలంటే మేము మద్దతు కావాలని అడిగారు. అప్పుడు మేము మద్దతు ఇచ్చాం. మునుగోడులో ఆయనకు మద్దతు ఇచ్చి గెలిపించడం జరిగింది. ఆ తర్వాత ఈ సీట్ల సర్దుబాటు దగ్గర ఏకపక్షంగా వాళ్ళు ప్రకటించనుకున్నారు కాబట్టి తప్పనిసరి పరిస్థితిలో మేము ఇవాళ ఒంటరిగా పోవాలా ఏం చేయాలనుకున్న దశలో కాంగ్రెస్ అధిష్టాన వర్గం మాకు రాయబారం చేసి మాట్లాడినందువల్ల మేము చర్చలలో ఉన్నాం. మాకు మేముగా మేము మాకు సీట్లు ఇవ్వండి లేకుంటే మీరు చేయండి అని మేము ఆ దశలో ఎక్కడికి దిగజారలేదు. వాళ్ళే పిలుస్తున్నారు, మాట్లాడుతున్నారు, తర్వాత వాళ్ళే దూరం చేసుకుంటున్నారు. కాబట్టి వాళ్ళు జవాబు చెప్పాలి.
అంటే ఇప్పుడు ఎన్నికలు వచ్చినాయి, ఇప్పుడు ఒకవేళ మీరు ఎన్ని స్థానాల్లో పోటీ చేయగలుగుతారు? ఇప్పుడు అధికార పార్టీతో పోటీ మీరు అభివృద్ధి జరగలేదని చెప్పి ఆరోపణ చేస్తున్నారు. అంటే అధికార పార్టీతో ఉన్నప్పుడు మీరు ఎట్లా?
అధికార పార్టీలో లేమయ్యా బాబు, అధికార పార్టీతో మేము ఎప్పుడూ సమస్య మీద చేసినాం. ఇప్పుడు అధికార పార్టీతో ఉన్న వరంగల్లో ఒక పదివేల గుడిసెలు వేయించి పోరాటం చేస్తాం. రంగారెడ్డి జిల్లాలో పదివేల గుడిసెలు ఒకడు ఉన్నాయి, రెండు వేలు ఒకడు ఉన్నాయి, మూడు వేలు ఒకడు ఉన్నాయి, హనుమకొండ జిల్లాలు ఉన్నాయి. ఇట్లా మేము దాదాపు ఆ పోరాటాలు ఒకవైపు జరుగుతున్నాయి. తర్వాత అంగన్వాడీలో ఆయా పోరాటాలు జరిగినాయి కదా, ఈ మధ్య కార్మిక సంఘాల పోరాటాలు జరుగుతున్నాయి కదా. అందువల్ల ఎక్కడ రాజీ లేదు. సమస్యల మీద మద్దతు అడిగినారు, ఇచ్చినాం. ఆ తర్వాత లేదు. ఇప్పుడు మేము ఐదు స్థానాలు పోటీ చేయాలని చెప్పి డిసైడ్ చేసుకున్నాము. అందులో కొత్తగూడెము, వైరా, మునుగోడు, హుస్నాబాద్, బెల్లంపల్లి ఈ స్థానాలలో మా ప్రయత్నం చేస్తున్నాం. వాళ్ళు కాంగ్రెస్ అది కాంగ్రెస్ అధిష్టానం పిలిచింది, మాట్లాడు మాట్లాడుతున్నాము. వాళ్ళు చర్చలు కాకపోతే అప్పుడు ఏం చేయాలో ఆలోచిస్తాం, భవిష్యత్ కార్యాచరణ రూపొందిస్తాం. కానీ ఎవరికి తల వంచేది లేదు, తల దించేది లేదు, అడక్క తినే తెలియదు. మేము గౌరవ గౌరవప్రదమైన ఒప్పందాలు ఉంటేనే మేము కొనసాగుతాం, లేకపోతే మా ఆలోచన మేము చేసుకుంటాం.
ఒకవేళ ఐదు ఐదు సీట్లకు కాంగ్రెస్ పార్టీ ఒప్పుకుంటే రేపు అధికార పార్టీలో ఉన్న బీఆర్ఎస్పై మీరు గెలిచే అవకాశాలు ఉంటాయా?
అదే ఇప్పుడు ప్రజలు న్యాయ నిర్ణేతలు. ప్రజాస్వామ్యంలో ప్రతివాడు నిలబడ్డాడు గెలుతాడని పోతాడు, ఓడతామని ఎవడు నిలబడతాడా? నిలబడు. కాబట్టి మా ప్రయత్నాన్ని మేము కొనసాగిస్తాం తప్పనిసరిగా. మేము మేము గెలవడం అంటే ప్రజలు గెలవడం, వాడు బలహీన వర్గాలు గెలవడం, ప్రశ్నించే గొంతుకలు గెలవడం. అసెంబ్లీలో శాసన మండలిలో ఉంటే ప్రజల పక్షాన్ని ఉంటాం తప్ప పెట్టుబడిదారి బూర్జ పట్ల పట్ల ఉండం కదా. అది వాస్తవం, నగ్న సత్యం.
అధికార పార్టీ మాత్రం అభివృద్ధి సంక్షేమ పథకాలను ముందు పెట్టి రేపు ప్రజల్లోకి వెళ్తుంది. కానీ సిపిఐ పార్టీ ఎలా వెళ్ళబోతుంది?
ఏదైనా వైఫల్యాలు ఇప్పుడు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉన్నది, ఆ చేసిన ఇచ్చిన హామీలు అమలు చేయలేదు. అది చెప్పినాం, ఇప్పటిదాకా ప్రెస్లో కూడా చెప్పాం. రెండు కోట్ల ఉద్యోగాలు అన్నది, నల్ల డబ్బులు తీసుకొస్తా అన్నారు. అది అవన్నీ చేయకపోగా రైతుల, కూలీల, కార్మికుల వ్యతిరేక విధానాలు అవలంబించింది. మొత్తం పెట్టుబడిదారులకు, కార్పొరేట్ సంస్థలకే ఊడిగం చేస్తుంది, ప్రభుత్వ రంగ సంస్థలు అమ్మేస్తుంది. అందుకని దానికి ఓడించామంటున్నాం. అందులో మతోన్మాదం, అందులో హిందూ సెంటిమెంట్స్ మీద పోవాలనుకుంటుంది. ఇక్కడనేమో బీఆర్ఎస్ పార్టీ కూడా రెండు వేల పద్దెనిమిది ముందస్తు అసెంబ్లీ ఎన్నికలు ఇచ్చిన హామీలు అమలు చేయాలి, చేయలేదు. నిరుద్యోగ భృతి ఇచ్చిందా? ఇవ్వలేదు. తర్వాత మరి ఉద్యోగాలు వచ్చినాయా? రాలేదు. మన తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించినటువంటి గ్రూప్ వన్, గ్రూప్ టూ అవే వాయిదా పడ్డాయి కదా. కాబట్టి ఇలాంటి అనే అనేక అది అందులో లొసుకులు, లీకేజీలు అయినాయి కదా. కాబట్టి ఇట్లా అనేకమైనటువంటి సమస్యలు, ఇచ్చిన హామీలు అమలు కాలేదు, యాభై ఆసరా పెన్షన్లు కాలేదు, భూములు కాలేదు, లేకుంటే పోడు భూములు అందరికీ ఇంకా పట్టాలు ఇవ్వలేదు, ఇతర ధరణి పోర్టల్ అనేక లొసుకులు ఉన్నాయి. ఇలాంటి అనేక సమస్యలపైన ప్రజల ముందుకు పెడతాం, ప్రజలను మరి అభ్యర్థిస్తాం, ప్రజలు గెలిపిస్తే ప్రజల పక్షంగా ఉండి పనిచేస్తాం, ప్రజల గొంతుగా ఉంటాం. Okay.
Thank you thank you sir. మొత్తానికి బీజేపీ బీఆర్ఎస్ అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళ వైఫల్యాలను ఎండ ఎండగడుతూనే మేము ప్రజల్లోకి వెళ్తామని చెప్పి, ఖచ్చితంగా ప్రజలు సిపిఐ వెంటే ఉంటారని చెప్పి చాడ వెంకటరెడ్డి తెలిపారు. కెమెరామెన్ తిరుపతితో శ్రీనివాస్, ANEWS, Mancherial.